నేడు ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మార్కాపురంలో మహిళా దినోత్సవం కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొనున్నారు. వివిధ రంగాల్లో విజయం సాధించిన మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనున్నారు. అనంతరం డ్వాక్రా మహిళలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. 2 లక్షల మందికి కుట్టు మిషన్లు పంపిణీ చేయనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
ఈరోజు ముఖ్యమంత్రి chandrababu naidu అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి సభలో మార్కాపురంలో పాల్గొనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా అధికారులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులంతా కూడా దగ్గరుండి కార్యక్రమాలు పూర్తి చేశారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు ఉండవల్లి నుంచి హెలికాప్టర్ ద్వారా మార్కాపురం బయలుదేరేటువంటి చంద్రబాబు 10:45 హెలీప్యాడ్కు చేరుకొని అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు మరియు ఇతరుల నుంచి వినతులను స్వీకరిస్తారు. అనంతరం 10:55 నుంచి 11:15 వరకు కూడా జిల్లాలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం 12:20 స్టాల్స్ ను సందర్శించి రుణాల పంపిణీ మరియు కొన్ని పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమం అన్ని చేపడతారు. ఇక్కడ కుట్టు మిషన్ల పంపిణీ, అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఇక్కడ ప్రత్యేకంగా చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. అనంతరం 1 నుంచి 2:30 వరకు కూడా వివిధ రంగాల్లో ప్రముఖులుగా నిలిచినటువంటి మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా వారి నుంచి అనేక రకమైనటువంటి అంశాలను కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత 2:35 నుంచి 4:05 వరకు కూడా పార్టీ కార్యకర్తలతో ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని నిర్వహించనున్నారు. అనంతరం 4:35 వరకు జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించి అనంతరం అక్కడి నుంచి బయలుదేరి ఉండవల్లి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రధానంగా ఇప్పటికే మార్కాపురం జిల్లా పైన పలుమార్లు మాట్లాడి ఉండటం, అదేవిధంగా అధికారంలోనికి వచ్చిన వెంటనే మార్కాపురాన్ని జిల్లాని ప్రకటిస్తానని చెప్పి చంద్రబాబు చెప్పిన నేపథ్యంలో ఈ రోజు అధికారంలోనికి వచ్చిన తర్వాత మొదటిసారిగా మార్కాపురం వస్తున్న నేపథ్యంలో స్థానికంగా కూడా జిల్లాల ప్రస్తావన వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ జిల్లాల ప్రస్తావన కోసం కూడా స్థానిక ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి అంశం. జిల్లాల విభజన సమయంలో ప్రత్యేకంగా మార్కాపురం జిల్లా కావాలంటూ మార్కాపురం వాసులంతా కూడా అనేక ధర్నాలు, ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అప్పటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు జిల్లాను ఇస్తానని చెప్పి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు జిల్లా గురించి ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా పశ్చిమ ప్రకాశం మరియు 3 జిల్లాలకు ఉపయోగపడేటువంటి వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి ఏర్పాట్లను కూడా మొదటగా ఈ రోజు చంద్రబాబు టూర్లో ప్రవేశపెట్టినప్పటికీ సమీక్షా సమావేశం మరియు అధికారులతో సమీక్షకు సమయాభావం లేనందువలన ఆ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. అందువలన వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి విషయం ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి ఆర్ఆర్ ప్యాకేజీ ఇప్పటికి కూడా పెండింగ్ ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి పలు కీలక అంశాలను ముఖ్యమంత్రి మాట్లాడొచ్చని కూడా స్థానికులంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Srinivas.